వీడి పేరు అహ్మద్ మొయిద్దీన్. వీడి వయసు 35 ఇయర్స్. మన తెలంగాణ వాసియే. రీసెంట్గా చైనాకి వెళ్ళి అక్కడ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని హైదరాబాద్లో యాజ్ ఏ డాక్టర్గా జాబ్ చేస్తున్నాడు. వీడిని రీసెంట్గా మన దేశంలోని అహ్మదాబాద్లో యాంటీ టెర్రరిజం స్క్వాడ్ వాళ్ళు వీడిని పట్టుకున్నప్పుడు వీడి దగ్గర దొరికిన ఐటమ్స్ ఏందో మీకు తెలుసా? గన్నులు, బుల్లెట్లు, వీటితో పాటు క్యాస్టర్డ్ ఆయిల్ దొరికింది. ఈ క్యాస్టర్డ్ ఆయిల్తో ఏం చేస్తారో మీకు తెలుసా? వీడు చదువుకున్న చదువుని ఉపయోగించి ఆ ఆయిల్ తోటి రైజిన్ అనే కెమికల్ని తయారు చేసి ఒక పాయిజన్ని తయారు చేస్తున్నాడు. ఈ రైజిన్ అనే పాయిజన్ ఎంత డేంజర్ అంటే జస్ట్ ఒక్కటే డ్రాప్తో ఇద్దరు ముగ్గురిని ఈజీగా చంపేయచ్చు. సో వీడు మొత్తం ప్రీ ప్లాన్డ్గా ఉండి, సో ఆల్మోస్ట్ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసే టైంలో వీడిని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ వాళ్ళు పట్టేసుకున్నారు అనమాట. సో ఏ కొంచెం లేట్ అయినా సో చాలా మంది హిందువులే చనిపోయేవాళ్ళు. ఇక్కడ హిందువులేనే ఎందుకన్నానంటే, సో పోలీసులు వీడిని పట్టుకొని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత వీడు చెప్పిన నిజాలు అవే అనమాట. సో వీడికి దగ్గరలో ఉన్న టెంపుల్స్ కానీ, ఆర్ఎస్ఎస్ సమాజ్ కానీ, లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీల బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటి మీద దాడి చేసి వాళ్ళు తాగే వాటర్లో కానీ, లేకుంటే వాళ్ళు తినే పాయిజన్లో కానీ కలిపి వాళ్ళని చంపుదామని ప్లాన్ చేసిండు. సో ఆల్మోస్ట్ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసే టైంలో వీడిని యాంటీ టెర్రరిజం స్క్వాడ్ వాళ్ళు పట్టేసుకున్నారన్నమాట. కానీ వీడు మన తెలంగాణ వాసే. కానీ వీడు పనిచేసేది పాకిస్తాన్లోని ఒక ఉగ్ర సంస్థకి, జైషే మహమ్మద్ అనే ఒక ఉగ్ర సంస్థ ఉంటుంది. సో వాళ్ళ కోసం పనిచేస్తున్నాడు వీడు. మన తెలంగాణలో పుట్టి, మన దేశంలో పుట్టి, మన గవర్నమెంట్ ఇచ్చిన రిసోర్సెస్ని వాడుకొని డాక్టర్గా చదివి మన దేశం మీదనే ఇట్లాంటి వ్యతిరేక చర్యలు చేస్తుండు. సో ఇట్లాంటి వాళ్ళని ఏం చేస్తే బాగుంటుందో మీరు కింద కామెంట్లో చెప్పండి. ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఇట్లాంటి ఉగ్రవాదులు మళ్ళీ దేశంలోకి రావద్దు, అసలు పుట్టకూడదు అంటే, సో ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుందో కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి.